Sir, Chandrababu Naidu గారు వచ్చాక ఆయన గతంలో ఏదైతే హామీలు ఇచ్చాడు, మైనార్టీలకు సంబంధించి దుల్హన్ పథకం 1,00,000 రూపాయలు ఎలాంటి ఆంక్షలు ఎలాంటి లేకుండా ఇవ్వండి అని చెప్పేసి చెప్పడం కానివ్వండి, ఇప్పుడు పెద్దవాళ్ళకి 4,000 రూపాయల పెన్షన్ విధానం తీసుకురావడం కానివ్వండి, ఇవన్నీ ఉపయోగమేనంటారా సార్? జనాలకు ఉపయోగమేనా?
ఉపయోగమేనండి, ఖచ్చితంగా ఉపయోగమే.
మరి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో 3,000 చేస్తానని 250 250 పెంచుకుంటా రావడం అది కరెక్ట్ అని అంటారు సార్?
అది ఎలా కరెక్ట్ అవుద్దండి? అది కరెక్ట్ కాదు కదా. ఇంత ఇస్తానని చెప్పి తగ్గించి ఇవ్వటం అది కరెక్ట్ కాదు.
ఇవన్నీ ఆలోచించే మొన్న ఓట్లు వేసారంటారా జనాలు?
అంతేకండి, మరి అదంతా ఆలోచించి ఆయన ఓటు వేశారు, గెలిపించుకున్నారు.
సో ఈ ఆటోనగర్లో ఎలా ఉన్నాయి సార్ పనులు? సౌత్ ఏషియాలోనే అతిపెద్దది. గత 5 ఏళ్లలో ఆటోనగర్లో పనులు లేక చాలా ఇబ్బందులు పడ్డారు కార్మికులంతా.
అసలు చాలా పనులు లేవండి, పనులు లేవు, వ్యాపారాలు లేవు, జనాలు చాలా ఇబ్బందులు పడుతున్నారు కదా. పనులు ఏమి లేవు ఆటోనగర్లో, వ్యాపారాలు లేవు, పనులు లేవు. కొంతమంది వాళ్ళ సొంత ఊళ్ళకి వెళ్ళిపోవడం కూడా జరిగింది.
సో ఒక 500 నుంచి 1000 రూపాయలైనా రోజు సంపాదించుకోగలం అనేది ఏమైనా ఉందా సార్?
అంతా కూడా లేదండి.
లేదు. మరి ఖర్చులు పెరిగినాయి, కరెంటు బిల్లులు, నిత్యావసరాలు, గ్యాస్ బిల్లులు,
అవును, పెరిగినాయి మరి, మొత్తం పెంచేశారు, ఆదాయాలు తగ్గిపోయినాయి. మరి అలా ఏం లేవు, ఉద్యోగాలు ఎక్కడ ఉన్నాయి?
పిల్లలకు ఉద్యోగాలు కానీ,
చదువుకున్న వాళ్ళంతా ఆ పనులలో ఈ పనులలో, ఆ ఆఫీసుల్లో ఈ ఆఫీసుల్లో పని చేసుకుంటున్నారు.
అవును.
ఉద్యోగాలు లేవు. పని ఉన్న వాళ్ళకి పనులు లేవు, వ్యాపారం చేసిన వాళ్ళు వ్యాపారాలు లేవు. ఇంకా తప్పదు అని అలాగే గడిస్తున్నారు, లాక్కొస్తున్నారు.
సో ఇప్పటికైనా అంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, పరిశ్రమలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఉద్యోగ అవకాశాలకు సంబంధించి మెగా డిఎస్సి మీద సంతకం పెట్టాడు ఆయన, పెద్దవాళ్ళకి 4,000 రూపాయలు పెన్షన్ చేశాడు. ఇవన్నీ ఇక ముందు ముందు అంతా మంచిగా ఉంటుందంటారా సార్?
చాలా మంచిగా ఉంటుంది. ఇంతకుముందు అయితే 60 సంవత్సరాల వాళ్ళకే పింఛన్ ఇచ్చేవాళ్ళు.
అవును.
ఇప్పుడు 60 లోపు ఉన్న వాళ్ళు వాళ్ళకి పింఛన్ లేదు, ఏమి లేదు. ఇప్పుడు మా బాబు గారు వచ్చిన తర్వాత 50 సంవత్సరాల కాడ నుంచి పింఛన్ పెట్టారంటే అది అందరికీ చాలామందికి ఉపయోగపడుతుంది కదండి.
అవును
ఇప్పుడు అంటే 50 సంవత్సరాలు వచ్చేసిందంటే మనిషి వీక్ అయిపోతాడు.
అవును
50 వరకే
అవును. లైఫ్ స్టైల్ మారిపోయింది, ప్రతిదీ ఏ రోగం ఎప్పుడు వస్తుందో, చిన్న వయసులో కూడా పెద్ద పెద్ద రోగాలు వచ్చే పరిస్థితి.
మా చెప్పలేము. అవును, చిన్న చిన్న వాళ్ళకే హార్ట్ అటాక్లని షుగర్లని వచ్చేస్తున్నాయి.
అవును
ఇంకా 50 సంవత్సరాలు వచ్చినాక ఆడు ఏం కష్టపడగలడు?
అవును. కనీసం ఏ మందు బిళ్ళలకో లేదా డాక్టర్ ఫీజులనో ఉపయోగపడుతుంది కదా సార్ చంద్రబాబు ఇచ్చే డబ్బులు, గవర్నమెంట్ ఇచ్చే డబ్బులు.
చాలా చాలా మంచిగా ఉపయోగపడుతుంది. చంద్రబాబు నాయుడు చేసిన పని చాలా మంచి పని చేశారు. 50 సంవత్సరాల వాళ్ళకి పింఛన్ ఇవ్వటం చాలా మంచిది అయింది.
రైట్.
ఇప్పుడు నేనే ఉన్నానండి, నాకు 60 రాలేదు, ఇప్పుడు నేను చేసుకోలేను, తప్పదు కదా మరి వచ్చి చేసుకోవాలి.
అవును అవును
ఇప్పుడు బాబు గారు పెడతా వల్ల 4000 పింఛన్ వస్తే దేనికైనా మనకు ఉపయోగపడతాయి కదా, ఏ డాక్టర్ కోసం, ట్యాబ్లెట్ల కోసం, దేనికైనా ఉపయోగపడతాయిగా.
అవును అవును. కరెంటు బిల్లులని ఏదో ఒకటి. దీనికి తోడు ఆయన మైనార్టీలకనే కాదండి, అందరికీ కూడా మహిళలకి 3 గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తాను సంవత్సరంలో అని చెప్పి అన్నారు. అది కూడా రేపు అమలు కాబోతుంది. ఇవన్నీ కూడా మంచియే కదా సార్?
అది మంచిదే కదా మనకు. ఇప్పుడు కొనలేనప్పుడు చాలామంది గ్యాస్ కొనలేక కృష్ణాల స్టోవ్ల మీద పుల్లలు
అవును, కట్టెల పొయ్యిల మీద.
పొయ్యి మీద చేసుకుంటున్నారు. ఇప్పుడు బాబు గారు 3 సిలిండర్లు ఇస్తున్నారంటే అది మనకు హెల్ప్ చేసినట్టేగా పేదవాళ్ళకి.
అవును
3 సిలిండర్లు అంటే 3 700 800 మిగిలినట్టేగా.
అవును అవును.
చాలామంది చాలా
ఓ సంవత్సరం వెళ్ళిపోద్ది. ఒక మహా అయితే ఒక సిలిండర్, ఇంకా కొద్దిగా పిల్లలు చాలా ఉంటే ఇంకో సిలిండర్ పడుద్ది.
చాలు, 3 సిలిండర్లు సరిపోతాయి ఇవాళ సంవత్సరానికి, హాయిగా సరిపోద్ది సంవత్సరానికి.
నెలకు 3 నెలలు 4 నెలలు ఈజీగా వస్తుంది కదండి. సో ఇట్లాంటి వాళ్ళే కదా సార్ మనకు నాయకులుగా కావాల్సింది.
అవును, ఇలాంటి వాళ్ళే మనకు నాయకులు కావాలి.
మరి
మనకు రూపాయి లాభం చేసేవాళ్ళు కావాలి, కానీ మన రూపాయి లాక్కుని మనకు నష్టం చేసేవాళ్ళతో మనకు లాభం ఏముంది?
రైట్.
మనం కష్టపడి డబ్బులు మనం వృధా చేసుకోవడం కంటే ఇలాంటివి వస్తే మనకు మంచిదే కదా.
సో ఆలోచించే వేసారంటారు జనాలు ఓట్లు.
చాలా ఆలోచించి వేశారు.
రైట్ రైట్.
బాబు గారు చేసిన పని చాలా బాగుంది. ఏ విషయంలో అయినా సరే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి అమ్మఒడి ఇస్తానన్నారు.
అవును అవును. అమ్మ తల్లికి వందనం అని కానీ
అంతకుముందు అయితే ఎంతమంది ఉన్నా సరే ఒక పిల్లడికి ఇచ్చేవాళ్ళు, మిగతా పిల్లలకి ఎలా చదివించుకుంటాం?
ఒకళ్ళకే. అవును
ఇప్పుడు బాబు గారు చేసిన పని చాలా మంచి పని. ఇప్పుడు చదివించలేని వాళ్ళు కూడా చదివిస్తారండి. ఇప్పుడు చదివించలేక చాలా నలుగురు ఉన్నారు, ఒక పిల్లడికే చదివించేవాళ్ళు.
అవును అవును అవును
ఆడపిల్లలకి చదువు ఎందుకులే, మనం చదివించలేము కదా అని.
అవును.
ఇప్పుడు బాబు గారు ఏం చేశారు, ఎంతమంది చదివితే అంతమంది అందరు చదువుకుంటున్నారు కదా, అందరూ చదివి బాగుపడతారు కదా.
ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానన్నారు. అవును అవును
బాబు గారు చేసిన పని చాలా మంచి పని. సిలిండర్లు ఇచ్చారు ఫ్రీగా, అది మంచిదే.
అవును అవును. ఉచితంగా బస్సు ప్రయాణం అని వాళ్ళకి, ఉద్యోగ అవకాశాలకి మెగా డిఎస్సి మీద సంతకం పెట్టాడు 16,000 టీచర్ పోస్టులకు సంబంధించి.
బస్సు అది అంతే.
సో అంటే ఒక్కొక్క నాయకుడిని, ఆ నాయకుడిని చూసి పరిశ్రమలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, పనులు కలుస్తాయి.
అవును,
ఇవన్నీ కూడా ఇంకా ముందు ముందు బాగుంటుంది అంటారా సార్ ఆంధ్రప్రదేశ్?
చాలా బాగుంటుంది. బాబు గారు చేసిన ఇవన్నీ ఆయన చెప్పిన వాగ్దానాలు నెరవేరిస్తే ఇంకా ముందు ముందు చాలా బాగుంటుంది.